మీ విశ్వాసానికి ఆధారం దైవ శక్తా లేకపోతే మనుష్య జ్ఞానమా? పరిశుద్ధాత్మ మరియు దేవుని శక్తి, అదే మన విశ్వాసానికి ఆధారం, మనుష్య జ్ఞానం కాదు. కానీ ఇప్పుడు విశ్వాసుల్లో కొంతమంది మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకుని విశ్వాసం ఉంచిన వాళ్ళు ఉన్నారు. పౌలు అంటాడు, మన విశ్వాసము మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ఉండకూడదు, మన విశ్వాసము దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండాలి. ఇక మనుష్య జ్ఞానం అంటే ఏంటో చెప్తా విను. లాజిక్. మనుష్య జ్ఞానం అంటే లాజిక్. విశ్వాసానికి లాజిక్కి పొసగదు. ఫర్ ఎగ్జాంపుల్, క్యాన్సర్ జబ్బు వచ్చింది. క్యాన్సర్ జబ్బు వచ్చింది. మనుష్య జ్ఞానం చెప్పేది ఏంటంటే, క్యాన్సర్ కణజాలం ఒక బాడీ అంతా కూడా నిండిపోయినప్పుడు ఆ క్యాన్సర్ కణజాలాన్ని నిర్మూలించేటువంటి పద్ధతి ఒకటి ఏర్పాటు చేశారు. దానికి కూడా అది మళ్ళబడింది అనుకో, ఇంక చేతులు వదిలేస్తారు. హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇప్పటి వరకు మనుష్య జ్ఞానం చెప్పింది ఏంటంటే, హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ వచ్చిన వ్యక్తికి మళ్ళీ హెచ్ఐవి నెగిటివ్ రిపోర్ట్ రాదు. ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వ్యక్తికి నెగిటివ్ రిపోర్ట్ వస్తే అది ఒక మానవాతీతమైన అద్భుతమే తప్ప వాస్తవంగా మాత్రం జరగదు. మనుష్య జ్ఞానం చెప్పేది. కొంతమందికి సంతానోత్పత్తి విషయంలో కూడా అలాంటి రిపోర్ట్సే వస్తాయి. నీకు ఫలానా ప్రాబ్లం ఉంది సిస్టర్, దాన్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు సంతానం కలిగే ఛాన్స్ లేదు. ఓకేనా? రైట్. ఈ మూడే కాదు, ఇక భూమి మీద విషయాల సంగతి చెప్తున్నాను నేను. నాలుగవది, పంట వేసావు, చుట్టుపక్కల పొలాలన్నింటిలో తెగులు పడింది. అదే తెగులు నీ పొలానికి కూడా సోకింది. అదే తెగులు నీ పొలానికి కూడా సోకింది. సహజంగా ఇక నీ ఫీలింగ్ ఏంటంటే, మనుష్య జ్ఞానం చెప్పేది ఏంటంటే, ఆ తెగులు పడ్డ పొలం ఇక తిప్పుకోవటం అసాధ్యం. అందరి పొలాలు పోయినట్టే నాది కూడా పోయిద్ది. అందరూ అనే మాట కూడా అదే, అందరి పొలాలు పోయినట్టు నీది కూడా పోయిద్ది అని. అంటే నీకు ఉపాధి మీద వీటి మీద పెట్టి చెప్తే మీకు అర్థమైద్దని చెప్తున్నాను నేను. అలాగే ఆత్మీయ జీవితంలో పరిశుద్ధ జీవితం కావచ్చు, విశ్వాసంలో నిలకడ కావచ్చు, భక్తిలో నిలకడగా ఉండే విషయం కావచ్చు, ఇవన్నీ కూడా మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకోవటం అంటే ఏంటో తెలుసా? ఈ భూమి మీద ఉన్నంత వరకు పరిశుద్ధత సాధ్యం కాదు. ప్రయత్నించి అందరూ వరుసగా ఓటమి పాలైపోయారు, మనకు కూడా తప్పదు. లాజికల్గా ఆలోచించు, ఎట్లా సాధ్యమైద్ది?
అవునా? రైట్. నీళ్ళ మీద మనం మునుగుతామా తేల్తామా? మునుగుతామా తేల్తామా? లాజిక్ ఏం చెబుతుంది? మునుగుతామని చెబుతుందా తేల్తామని చెబుతుందా? రైట్. అగ్ని కాలిద్దా కాల్దా? లాజికల్గా తార్కికంగా ఆలోచిస్తే అగ్ని కాలిద్దా కాల్దా? రైట్. కానీ మీరు గమనించండి, ఇదంతా మనుష్య జ్ఞానం. మనుష్య జ్ఞానం లాజిక్ను ఉపయోగిస్తుంది, లాజికల్గా అన్ని ఆలోచిస్తుంది. సైంటిఫిక్గా చూస్తే ఈమెకి గర్భంలో ఈ దోషం ఉంది కాబట్టి ఇక దీన్ని రిపేర్ చేయటం కుదరదు, ఈమెకి సంతానోత్పత్తి కలగదు, మనుష్య జ్ఞానం. ఈ ఈ కణజాలం అంతా బాడీ అంతా స్ప్రెడ్ అయ్యింది కనుక ఈ కీమో సెట్ అవ్వదు, ఇక ఈ క్యాన్సర్తో అది కూడా ఫోర్త్ స్టేజీ, ఇక ఈ మనిషి పోవటమే అని స్టేజీలు రాసేసి ఇక పోయేది ఖాయం అని రాసేస్తారు. ఇట్లాగా చాలా విషయాల్లో మనుష్య జ్ఞానం ఏం చెప్పిద్దంటే అగ్ని కాలిద్ది, నీరు ముంచిద్ది, నలుగురికి వచ్చిన తెగులు నీకొస్తే నలుగురు పోయినట్టు నువ్వు పోతావు, నలుగురికి హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ పాజిటివే వచ్చి ఎన్నిసార్లు టెస్ట్ చేసినా నెగిటివ్ రాదు, నీకు వచ్చినా కూడా అంతే, తెగులు వచ్చినప్పుడు నలుగురు పొలాలు పోయినట్టు నీ పొలం కూడా పోయిద్ది. అందుకే మనుష్య జ్ఞానం. కానీ పౌలు అంటున్నాడు, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండాలని. నేను బోధించినను మాట్లాడినను పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతములని వినియోగించి తిని తీయని మాటలను తీయని మాటలు, ఇది అసాధ్యం అది అసంభవం అని దానికి ఎన్నో లాజికల్ పాయింట్స్ ఎత్తి మాట్లాడి మన విశ్వాసం దేవుని శక్తిని డిపెండ్ చేసుకోకుండా అన్ని లాజికల్గా ఆలోచించి మనం భక్తి సాధనలో డ్యామేజ్ అయ్యేటట్టు జరుగుతుంది. కానీ ఇక్కడ నేర్పుతుంది ఏంటంటే పౌలు, మానవ జ్ఞానం హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ మారదు అంటే దేవుని శక్తి అంటది నాకు అసాధ్యమైంది ఏదీ లేదు అని. అది నిరూపణ కూడా అయింది. ఓ ఎంతోమంది H I V positive reports negative reports వచ్చినాయి.
వచ్చినాయా లేదా? ఎలా సాధ్యం? వచ్చింది. నేను ప్రార్థనా విజయాల్లో ఒకటి పెట్టాను కూడా, అలాంటిది ఎన్నో పెట్టాను ప్రార్థనా విజయాలు. దేవుడు దోతొచ్చి చెరసాల్లో నుండి బయటికి తీసుకొని రావటం అనేది మానవ తర్కం ఒప్పుకుంటుందా? కానీ దేవుని శక్తి ఆ పని చేసింది. బండలో నుంచి నీళ్లు వస్తాయనేది మానవ తర్కం ఒప్పుకుంటుందా? కానీ దేవుని శక్తి ఆ పని చేసింది. చచ్చినోడు బతుకుతాడనేది మానవ తర్కం ఒప్పుకుంటుందా? మానవ జ్ఞానం అంగీకరించిద్దా? కానీ దేవుని శక్తి చచ్చినోడిని కూడా తిరిగి బ్రతికించింది. స్త్రీ ధర్మం నిలిచిపోయి ఉన్నటువంటి ఒక స్త్రీకి సంతానోత్పత్తి జరుగుట సాధ్యమేనని మానవ తర్కం ఒప్పుకుంటుందా? మానవ జ్ఞానం ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. కానీ స్త్రీ ధర్మం నిలిచిపోయి కూడా సంవత్సరాలు గడిచిపోయిన తరువాత నిండు ముసలితనమందు ఆమె గర్భవతి ఇస్సాకును కన్నది. ఇప్పుడు చెప్పండి, విశ్వాసానికి మానవ జ్ఞానానికి, మానవ తర్కం విశ్వాసం రెండు కలిసి ప్రయాణం చేస్తాయా? చెయ్యవు. ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్, మానవ తర్కం ఏం చెప్పిద్ది? బాడీ అంతా క్యాన్సర్ కణజాలం స్ప్రెడ్ అయిపోయింది, చాలా అవయవాలు డ్యామేజ్ అయిపోయినాయి, దాదాపు ఇంకా ఛాన్స్ లేదంట. కానీ దేవుని శక్తి ఏమంటది? మోడుబారిన జీవింపచేయగలవు నీవు, మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మానవ జ్ఞానం ఏమంటది? ఇవన్నీ జరగవంటది. కానీ దేవుని శక్తి ఏమంటది? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనంటది. నీ కుటుంబం, నీ బ్రతుకు ఇంతగా చితికిపోయింది, నువ్వు తిరిగి బాగుపడటం అసంభవం, మానవ తర్కం అంటది. దైవశక్తి అంటది, నో, ఇంతగా ఇంత చితికిపోయినా తిరిగి నేను పూర్తిగా నేను నార్మల్ పొజిషన్ తీసుకురాగలను.
రాగలను.
దేవుడు అంటాడు ఈ మాట, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? దుర్వ్యసనాల్లో పీకల దాకా మునిగిపోయి బయటపడే పరిస్థితి కనపడట్లేదు. ఇంకేం లైఫ్ రా, తాగుడికి బానిసైపోయాను, వ్యభిచారానికి బానిసైపోయాను, జోదానికి బానిసైపోయాను, ఈ బలహీనమైన క్రియలకి, మత్తు పదార్థాలకి, డ్రగ్స్కి బానిసైపోయాను. ఇంకా నేనున్న పొజిషన్లో నేనున్న ఈ పరిస్థితులను చూసినోడు ఎవ్వడు ఒప్పుకోడు. నేను తిరిగి నార్మల్ మనిషిని అవుతాను, తిరిగి నార్మల్ కండిషన్కి వస్తాను, తిరిగి మామూలు మనిషిని అవుతాను, నా బ్రతుకు మారిద్ది అని నేను నమ్మటం కాదురా, నన్ను చూసిన ఎవ్వడు నమ్మడు అని ఒకవేళ నువ్వంటే దేవుని శక్తి. దేవుడు ఏమంటాడు తెలుసా? అది మనుషులకు అసాధ్యం కాబట్టి వాళ్ళు అంతే మాట్లాడతారు, కానీ నాకు సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. నీవు నన్ను విశ్వసించగలిగితే, నీవు నన్ను ఆశ్రయించగలిగితే, నీవు నన్ను నమ్ముకొనగలిగితే ఆ పరిస్థితిని మార్చగలవాడను నేను అంటాడు. ఇది నా శక్తి, నా శక్తి చాలు, నా శక్తి చాలు. మీరు ఎంతమంది ఒప్పుకుంటారండి? విశ్వాసమా మానవ తర్కమా? మన విశ్వాసం దేన్ని ఆధారం చేసుకోవాలండి? దేవుని శక్తినా మానవ జ్ఞానాన్నా? మరి మానవ జ్ఞానం ఒప్పుకోదే, మరి నీది మూర్ఖత్వం అంటదే, మరి నీది మొరటు భక్తి అంటదే, మరి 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 నీది మూఢత్వం అంటదే. మరి ఎట్లా? ఆ మాట అనేవాడే మూఢుడు. మనం మూఢ చేష్టలేం చేయటంలా, మూఢత్వంతో నిండి మూర్ఖ పనులేం చేయటంలా. సమస్తాన్ని నెరవేర్చగల దేవుని యందు విశ్వాసం, ఆయన శక్తి మీద విశ్వాసం మాత్రం ఉంచుతున్నాం. Hallelujah, hallelujah, praise God, praise God. మొట్టమొదటిది ఏంటి? మొట్టమొదటిది ఏంటి? ఆధారం ఏది? రైట్. రెండవది ఏంటి? యా వ్యక్తులా లే దేవుడే. రైట్. మూడవది మన విశ్వాసానికి ఆధారం ఏంటి? ఏ మానవ జ్ఞానం కాదు, మనుషుల సంబంధమైనటువంటి లాజిక్ కాదు, దేవుని శక్తి. మనుషులు అంచనాలు వేస్తారు, లాజికల్గా ఆలోచిస్తారు, బేరీజ్ వేస్తారు, అన్నీ చూసి ఇది అసంభవం సార్, ఇది జరగదండి, ఇది కాదండి, ఇది రాదండి, ఇది నెరవేరదండి అంటారు. కానీ దేవుడు తన యందు విశ్వసించిన వారి జీవితంలో అసంభవం అన్న వాటిని ఎన్నిటినో సంభవం చేశాడు. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా.